ఇక ఏపీ మంత్రి కందుల దుర్గేష్ సినిమా ఇండస్ట్రీకి ప్రోత్సాహకాలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో స్టూడియోలు, డబ్బింగ్ థియేటర్స్ పెట్టండి, సింగిల్ విండోలో అన్ని అనుమతులు ఇస్తాము అంటూ పిలుపునిచ్చారు దుర్గేష్. త్వరలోనే సీఎం, డిప్యూటీ సీఎంతో సినీ ప్రముఖుల సమావేశం కూడా ఉంటుందని చెప్పారు మంత్రి. ఏపీలో షూటింగ్లు మరింతగా పెరగాలని, అలాగే నంది అవార్డుల ప్రదానం పైన కూడా, నంది నాటకోత్సవాల పైన కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు మంత్రి. పర్యాటక రంగంలో ఏపీని మరింత అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వ సహాయంతో నాలుగు టూరిజం ప్రాంతాల్ని కూడా అభివృద్ధి చేయబోతున్నట్టుగా ఆయన వెల్లడించారు. శ్రీశైలం, అఖండ గోదావరి, సూర్యలంక బీచ్, సంగమేశ్వరం ప్రాంతాలను కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కింద రెండు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని చెప్పారు మంత్రి కందుల దుర్గేష్.
నిర్మాతలకు ఈ మధ్యకాలంలో నేను ఒక లెటర్ రాశాను. మీరందరూ షూటింగ్లు బాగా చేస్తున్నారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలని బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. మారేడుమిల్లి లాంటి ప్రాంతం కానీ, కోనసీమ ప్రాంతం కానీ, తిరుపతి దగ్గర కానీ చక్కగా మీరు సెల్యులాయిడ్ మీదకి ఎక్కించి సినిమాల్లో చూపిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం స్టూడియోలు కావాల్సి వచ్చినా, డబ్బింగ్ థియేటర్లు కావాల్సి వచ్చినా, మరేం కావాల్సి వచ్చినా కూడా హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలా కాకుండా నిర్మాతలకు ఏం చెప్పామంటే, ఇక్కడ మీకు సింగిల్ విండో విధానంలో మీకు షూటింగ్లు చేసుకోవడానికి పూర్తి స్థాయిలో మేము అవకాశం కల్పిస్తాం. దాంతోపాటు మీరు ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి, షూటింగ్లు ఇక్కడ జరిగేటువంటి దానికి స్టూడియోలు నిర్మించడానికి ముందుకు రండి, మేము సహకారం అందిస్తాం అనేటువంటి మాటతోటి వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు స్పందించారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే వచ్చి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. వాటితో పాటు నంది అవార్డుల విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, త్వరలో తప్పనిసరిగా నంది అవార్డుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకుని నంది అవార్డుల ప్రదానం కూడా ఈ కార్యక్రమాన్ని ఐదు సంవత్సరాల్లో లేనటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించాలని, నంది నాటకోత్సవాలు కూడా మన ఆంధ్రదేశంలో చక్కగా జరగాలని ప్రతి సంవత్సరం.